హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ముందుగా ప్రతి ఒక్క ఫౌండర్కి పేరు పేరున హ్యాపీ దివాళీ అండి. నేను కూడా ఒక టాయ్ గన్ అయితే కొన్నాను అనమాట. అంటే బొమ్మ గన్ అయితే కొని నేనైతే దివాళీని సౌండ్ లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కువగా బాణాసంచ మీద ఖర్చు పెట్టకుండా మీరు కూడా జాగ్రత్తగా మీకున్న డబ్బుని పొదుపు చేసుకుంటూ కేవలం అవసరమైతేనే బాణాసంచా వాడండి. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాణాసంచా నుంచి జాగ్రత్తగా ఉండండి. బాంబులు పేల్చేటప్పుడు జాగ్రత్త, ఓకేనా? ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఈ యొక్క సెలబ్రేషన్స్ మంచిగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే నేనైతే టాయ్ గన్ అయితే కొనుక్కున్నాను. దీనివల్ల నష్టమేమీ లేదు, పైగా ఫొటోస్ దిగడానికి కూడా ఇలా బాగుంటుంది అన్నమాట. ఓకేనండి, thank you. మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు టాపిక్ వచ్చేసి కేవైసీ గురించి చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. కేవైసీ గురించి ఎందుకు అడుగుతున్నారంటే చాలామంది అయితే ఆ కేవైసీ గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సబ్జెక్ట్ చెప్తున్నారంట. కాబట్టి నన్ను కూడా అడిగారు, నేను ఒక క్లారిటీ అనేది ఇస్తాను. ప్రజెంట్ కేవైసీ అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒకవేళ వస్తే ఏంటి అనేది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్దాం, ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ కూడా సరైన ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా నా ఛానల్ నుంచి మీకు సరైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీరు కూడా ఈ దీపావళికి ఎంత సామాగ్రి కొన్నారంటే, ఎంత పెట్టి సామాగ్రి కొన్నారనేది సరదాగా కామెంట్స్లో పెట్టండి. నేనైతే నాకు ఈ గన్నకి దీని యొక్క బ్యాటరీస్ అన్నిటికి కలిపి ఒక ఐదు వందల లోపు అయితే అయిందన్నమాట. ఒక ఐదు వందలు వేసుకుందాం. మీరు కూడా సరదాగా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే మనకి ఈ కేవైసీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది రావాలంటే దానికన్నా ముందు, అంటే కేవైసీల కన్నా ముందు మనకి victorywithash అనే దానికి సంబంధించిన లింక్స్ అనేవి రావాలి, ఓకేనా? అఫీషియల్గా మనకి రిజిస్ట్రేషన్ లింక్స్ అనేవి మెయిల్కి వస్తాయన్నారు, ఎవరికి కూడా ఇంకా రాలేదు. కనీసం మనకు ఒక పాపప్ అయినా రావాలి. అంటే లింక్స్ కన్నా ముందు కూడా ఒక పాపప్ రావాలి. ఎందుకంటే లింక్స్ అనేవి సెండ్ చేసాము, ఒకసారి చెక్ చేసుకోండి అని. ఈ యొక్క లింక్స్ షేర్ చేసామనే పాపప్ అనేది మ్యాక్సిమం మనకి రెండు మూడు రోజుల్లో రావడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా ఎక్కువగా టాక్ అయితే వినిపిస్తుంది, ఓకేనండి. ఈ రెండు మూడు రోజులు అంటే సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజుల్లోనే కొత్త పాపప్ వచ్చి మీకు లింక్స్ అనేవి షేర్ అయినాయి, చెక్ చేసుకోండి అన్నట్టుగా ఒక పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. అఫీషియల్గా రాలేదు, బట్ ఏంటంటే మన ఎల్సీ మెంబర్స్ యొక్క లైవ్ మీటింగ్లో అట్లయితే నేను విన్నా, ఓకేనండి. అలాగే ఎప్పుడైతే వీళ్ళు మనకు పాపప్ ఇచ్చి లింక్ షేర్ అయ్యి చెక్ చేసుకోమంటారో అప్పుడు మనకి జీమెయిల్కి లింక్స్ వస్తాయి. అలాగే జీమెయిల్ లింక్స్ అనేవి మరి వారం పది రోజులు అయితే ఉండవు. ఎవరికైతే లింక్స్ వచ్చాయో వాళ్ళు త్వరగా చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే ఆరు గంటలు లేకపోతే ఒక రోజు ఈ రక్క ఒకటి రెండు రోజుల్లోపే మ్యాక్సిమం లింక్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తారు. ఎవరైతే చేసుకోలేదో అది ఆటోమేటిక్గా ఎక్స్పైర్ అయ్యే సిస్టమ్ అనేది పెడతారు. గతంలో కూడా మనకి చూసుకున్నట్టయితే, అంటే ఇప్పుడు కూడా మనం ఓఈఎస్లో ఓటీపీ ఆప్షన్ క్లిక్ చేశాక ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు టైం ఇస్తారు. ఆ నాలుగు నిమిషాల్లో ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే అది వ్యాలిడ్ ఉంటుంది అన్నమాట. కానీ ఇది లింక్ కాబట్టి మరి రెండు మూడు నిమిషాలు అయితే ఎవరు కొన్ని గంటలు ఇస్తారు. అది ఆరు గంటల లేకపోతే ఒక రోజు అనేది మనం చూడాలి. కాబట్టి కొన్ని గంటల తర్వాత ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి గంటల లోపే మనం ఆ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఊరికే టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ లింక్స్ రాగానే ఖచ్చితంగా మనకి దానికన్నా ముందు పాపప్ వస్తుంది. పాపప్ రాగానే మనకు ఒక క్లారిటీ అనేది ఇస్తారు, లింక్ అనేది వచ్చింది చెక్ చేసుకోమని. నేను దాని గురించి వీడియో చేస్తాను ఖచ్చితంగా. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏది వచ్చినా సరే నేను మీకోసం క్లారిటీగా క్లియర్గా స్క్రీన్ రికార్డ్ చేసి మరీ వీడియో చేస్తాను. చదువురాని వాళ్ళు కూడా నా ఛానల్ చూసి చాలామంది నేర్చుకున్నారు. అలాగే ఫ్యూచర్లో కూడా నేను నాకు తెలిసినంత సబ్జెక్ట్ని యూట్యూబ్లో మాత్రం ఇస్తాను. పర్సనల్గా ఎవరికి కూడా నేను ఇవ్వలేనండి. అంటే వాట్సాప్ ద్వారానో ఫోన్ చేస్తాను అర్థం కాదు కదా, వీడియో చేస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏ ఆప్షన్ ఎక్కడ ఉంది, ఏ ఆప్షన్ వస్తే ఏమొస్తుంది అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. ఖచ్చితంగా మీకోసం నేను సపోర్ట్ చేస్తాను. నా ఛానల్కి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీకోసం సపోర్ట్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఎవరు మీకు టెన్షన్ పెట్టకుండా ఉండడం కోసం, ఓకేనా. కాబట్టి మనకు పాపప్ రావాలి, పాపప్ తర్వాత లింక్స్ రావాలి. ఈ లింక్లో మనకి రిజిస్ట్రేషన్ అయిన తర్వాతే కేవైసీకి సంబంధించిన పాపప్ కానీ లేదా మీటింగ్ కానీ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ మీటింగ్ పెట్టారనుకోండి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటి కథ అని చెప్తారు. లేదా ఒక పాపప్ అయినా ఇస్తారు. అంటే ఫస్ట్ ఒక పాపప్ వస్తుంది. ఈ పాపప్ దేనికి, లింక్స్ వచ్చాయని చెప్పడానికి. లింక్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఇంకో పాపప్ కూడా వస్తుంది. దేనికంటే కేవైసీకి సంబంధించి కానీ యాస్ యొక్క అఫీషియల్ మీటింగ్ కానీ, ఈ రెండింటి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అవి జరిగిన తర్వాతే కేవైసీ. అంతేకాని మీకు ఈ విక్టరీ విత్ యాష్లో మీకు లింకులు రాకుండా, విక్టరీ విత్ యాష్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుండా డైరెక్ట్గా కేవైసీ ఎలా వస్తుంది, అంతే కదా. కేవైసీల కన్నా ముందు ఇవన్నీ రావాలి కదండి, ఇవన్నిటి తర్వాతే కేవైసీ, ఓకేనా. కాబట్టి ఎవరు కూడా కేవైసీలకు సంబంధించి ఎక్కువ టెన్షన్ పడద్దు. అలాగే కేవైసీలో మన ఇండియా వాళ్ళకైతే డాక్యుమెంట్స్ సింపుల్గా ఆధారు, పాను ఈ రెండిట్లో పేరు డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి, అంతే. అంతకుమించి మీరు ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు కేవలం ఆధార్ కార్డు సరిపోద్ది, కొన్నిసార్లు కేవలం పాన్ కార్డు సరిపోద్ది. కొన్ని కేవైసీలకు మాత్రం ఆధారు పాను రెండు కూడా అడుగుతారు. ఇక్కడ ఒక పేరు అక్కడ ఒక పేరు ఉంటేనే కొంచెం ఇది అవుతుంది. అంటే ఇంటి పేరు ముందు అనుకుంటే నో ప్రాబ్లం అండి, ఇంటి పేరు అనేది ముందున్న వెనకాలన్న ప్రాబ్లం లేదు. కానీ పేరులోనే తప్పు ఉందనుకోండి అప్పుడు ప్రాబ్లం అవుతుంది. అది కూడా మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోకుండా ఒకవేళ ఎవరికైనా చిన్న చిన్న తప్పులు ఉంటే మార్చుకోండి. ఇక్కడ మన ఆన్ ప్యాస్ గురించో విక్టరీ విత్ యాష్ గురించో కాదు, మనకి ఫ్యూచర్లో బ్యాంకుకి సంబంధించిన లోన్స్ కావాలన్నా ఏదైనా సరే ఖచ్చితంగా మనం మన ఆధార్ పాన్లో ఉన్న డీటెయిల్స్ కానీ పేర్లు కానీ కరెక్ట్గా మ్యాచ్ చేసుకోవాలి. అడ్రస్ కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు కానీ పేర్లు మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ అయ్యి ఉండాలి. అది మీరు గమనించండి, డేట్ ఆఫ్ బర్త్ కానీ పేర్లు కానీ, ఓకేనా. అప్పుడే మీకు కేవైసీ పర్ఫెక్ట్గా అవుతుంది, లేదా రిజెక్ట్ అవుతుంది. ఈ రెండు మాత్రం చేసుకోండి. కేవలం మన కంపెనీ గురించే కాదు, ఫ్యూచర్లో మీకు కూడా పనిచేస్తుంది, దాని గురించి నేను చెప్తున్నా, ఓకేనా. ఇది ఒకటి క్లియర్. కాబట్టి ఆధార్ పాను క్లియర్ చేసుకోండి. దాని తర్వాత మనకి ఈ లోపు మనకి లింక్స్ వస్తాయి కాబట్టి లింక్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు కొంత టైం ఇస్తారు. కానీ ఇక్కడ మనకి ఈరోజు ఆల్రెడీ ఇరవై తారీఖు అనేది వచ్చేసింది. ఇంకా కేవలం పదకొండు రోజులు ఉంది. పదకొండు రోజుల్లో ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి. లింక్స్తో సరిపెడతారా, లేదా లింక్స్తో పాటు కేవైసీలు కూడా వస్తాయా, లేదా లింక్స్తో పాటు కేవైసీలు దాంతోపాటు లాంచింగ్ కూడా ఈ మూడు ఒకేసారి ఉంటాయా, ఇవన్నీ కూడా కొద్దిగా క్వశ్చన్ మార్కే. అంటే మనం అనుకున్నంత స్పీడ్గా అయితే వర్క్ అక్కడ ఏం జరుగుతుందో మనకి తెలీదు. బట్ ఏంటంటే ఇక్కడ రావడం మనకు చాలా లేట్ ఉంది. మనం ఆల్రెడీ సర్వేలో పాల్గొని ఒక పది రోజుల దాకా అయిపోయింది. అయినా సరే మనకి ఇప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలా, లింక్స్ అనేవి ఎప్పటికల్లా షేర్ అవుతాయని. జస్ట్ పాపప్ ఇచ్చారు, కానీ ఆ పాపప్ ఇచ్చి కూడా ఒక వారం రోజులు అయిపోయింది. పద్నాలుగో తారీఖు ఇచ్చారు మనకు పాపప్. ఇప్పుడు దాకా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి ఎవరు కూడా ఊరికి టెన్షన్ పడిపోయి నేను పలానా వీడియో చూశానండి, పలానా ఆడియో విన్నానండి, కేవైసీలు చేసుకోమంటున్నారు వచ్చినాయి అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఏదొచ్చినా మనకు తెలుస్తుంది, తెలియకుండా అయితే ఉండదు. ఓకేనండి. గతంలో కూడా మీకు వారం రోజుల ముందు లింక్స్ వచ్చాయని హడావుడి చేశారు, మరి ఎవరికైనా వచ్చాయా? రాలేదు కదా. ఇవన్నీ హడావుడి చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, కానీ వీళ్ళు హడావుడి చేస్తున్నారని మనం కంగారు పడిపోయి టెన్షన్ పడిపోవడం అనేది అనవసరం. ఓకేనా? కాబట్టి ఏమీ పెట్టుకోవద్దు. నెక్స్ట్, ఇప్పుడు మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఒక ఐడీకి ఒక కేవైసీ అంటున్నారు, అంటే ఒక పేరు మీద ఉన్న వ్యక్తికి ఒకటే కేవైసీ అంటున్నారు. మరి మా పేరు మీద చాలా ఐడీలు ఉన్నాయి, సర్వేలో కూడా మేము చాలా పేర్ల మీద చేసుకున్నాం, అంటే సేమ్ పేరు మీద చాలా సర్వేలు చేసాం, మరి ఇబ్బంది ఏమైనా అవుతుందని అడుగుతున్నారండి. ముందుగా నేను చెప్పినట్టు రిజిస్ట్రేషన్ లింక్ రానివ్వండి. రిజిస్ట్రేషన్ లింక్ వచ్చిన తర్వాత మనకైతే కేవైసీలు వస్తాయి, దాన్ని బట్టి తెలుస్తుంది అసలు కేవైసీ ఒక మనిషికి ఒకటే అవుతుందా లేదా మల్టిపుల్ వ్యక్తులకు అవుతుందా అంటే. మ్యాక్సిమం నార్మల్గా ఏ సిస్టంలో అయినా కేవైసీ ఒక పేరు మీద ఒకటే అవుతుంది. మరి మిగతా ఏం చేయాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీదకి మనం మార్చుకోవచ్చు. నేను చెప్పిన విధంగా రిజిస్ట్రేషన్లు అయ్యే ముందు కూడా మనం పేర్లు మార్చుకునే ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నా పర్సనల్గా. అంటే మనకి ఈ యొక్క లింక్స్ అనేవి జీమెయిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ పేర్లు మార్చుకునే ఆప్షన్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మార్చుకునే అవకాశం ఉంటే అప్పుడు దాన్ని బట్టి మీ ఫ్యామిలీ వాళ్ళ పేర్ల మీద మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ వద్దండి, ఇక్కడ ఒక ఇరవై వేసి ముప్పై వేసి ఐడీలు మీకు ఉన్నాయని ఇరవై వేసి ముప్పై వేసి ఐడీలు పేర్లు మార్చుకొని టెన్షన్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆన్ పేస్కి దానికి సంబంధం లేదని ఒకటికి పదిసార్లు ఆయన పాపప్పుల్లో చెప్తున్నారు, మీటింగ్లో చెప్తున్నారు. కాబట్టి ఊరికే టెన్షన్ పడవసరం. ఈ కొత్త బిజినెస్లో మనం చేయగలమా లేదనేది ముందు మనకు సిస్టమ్ అర్థం కావాలి కదా. సిస్టమ్ అర్థమైన తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఇప్పుడు నాయి కూడా ఉన్నాయి, నేను కస్టమర్ అకౌంట్లు రెండు చేశాను, ఫౌండర్ అకౌంట్ ఒకటి చేశా. ఈ మూడిట్లో నాకు ఒక లింక్ వచ్చినా చాలు, మూడిట్లకి నాకు లింకులు వచ్చేయాలి, నేను టెన్షన్ పడట్లా. ఈ మూడిట్లో ఒకటి వచ్చినా మెయిన్ అకౌంట్ ద్వారానే నేను ఫ్యూచర్లో ఎవరినైనా జాయిన్ చేయాలా లేదా అనేది ఆలోచించుకుంటా. అలాగే మీరు కూడా మెయిన్ అకౌంట్లు కొన్ని వస్తే చాలు. ఇంట్లో ఫ్యామిలీలో ఇరవై అకౌంట్లు ఉన్నాయండి, ఇరవై అకౌంట్లో ఐదింట్లకి సర్వే చేసామండి, ఐదింట్లో మూడు మాత్రమే మాకు లింక్స్ వచ్చాయని టెన్షన్ పడవసరం. ఆ మూడిట్ల ద్వారా మిగతా ఐదింట్లని జాయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్రాక్టికల్గా అన్నీ వచ్చిన తర్వాత మీకు స్టెప్ బై స్టెప్ నేను మొత్తం చెప్తా. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టగలిగితే ఓపిక అనేది పట్టండి, టెన్షన్ పడమాకండి దేనికి కూడా. ఓకేనా? కాబట్టి మనకి ఇంకా లింక్స్ రాలేదు, లింక్స్ రాకముందే మీరు కేవైసీల దాకా వెళ్తున్నారు. కేవైసీలకి ఎక్కువగా టెన్షన్ పడద్దు. ఆధార్ పాన్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అది మార్చుకోండి. మన కంపెనీ గురించే కాదు, ఒకటి రెండు సార్లు చెప్తున్నా, అన్నిటికీ కూడా ఉపయోగపడే విధంగా. ఓకేనా? అలాగే మీ జీమెయిల్ అనేది యాక్టివ్లో ఉండేలాగా చూసుకోండి. ఓకేనండి. అందరూ ప్రశాంతంగా ప్రజెంట్ ఈరోజు ఉన్న పండుగని మీ పిల్లలతో హ్యాపీగా చేసుకోండి. ఎక్కువగా డబ్బులు వేస్ట్ చేయొద్దు, బాంబులు వాటికి ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయొద్దు. అలాగే మీరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు ఇది దీపావళికి, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు ఈ దీపావళి బాంబుల కోసం అనేది సరదాగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాదైతే ఐదు వందల లోపు, అంటే ఐదు వందలు అనుకోండి. ఓకేనా? కాబట్టి నా యొక్క ఈ ఐదు వందలు అనేది ఎటు పోదు. నాకు ఈ యొక్క టాయ్ ఉంది కదా, ఈ గన్ టాయ్ అనేది ఫోటోలకు పనిచేస్తుంది, సరదాగా వాడుకోవడానికి పనిచేస్తుంది, మా పిల్లోడికి కూడా పనిచేస్తుంది, అన్నిటికీ ఆల్రౌండర్గా పనిచేస్తుంది అని తీసుకున్నా. ఓకేనండి, thank you. ఈ వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక్క పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్ గురించి మనం చెప్తున్నాం అన్నమాట. వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనేది. అలాగే ఇప్పుడు ఇంటర్లింక్ అనేది కూడా మంచిగా హైలైట్ అవుతుంది, crypto currency, free crypto currency. దానికి సంబంధించిన రెండు వీడియోలు కూడా కింద ఇచ్చాను మీకు. ఆ యూట్యూబ్ లింక్స్ మీద క్లిక్ చేయగానే మెయిన్ వీడియోలోకి వెళ్తారు. అలాగే వన్ ఆపర్చునిటీకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది కూడా ఫ్రీ మనీ ఎర్నింగ్ అని ఉంటుంది. ఆ గ్రూప్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అది ఫ్రీ మనీకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ మాత్రమే, ఓకేనా? అర్థం చేసుకొని జాయిన్ అవ్వండి. ఓకేనండి, ఈ వీడియోలు ఇంతే ఉంది. Like and share and subscribe. Thank you.